మీరు ఫిజికల్ ఆస్పెక్ట్లో చూసినప్పుడు అది అలా ఎందుకు జరుగుతుంది అనేది అర్థం కాదు. ముఖ్యమైన పనులను కూడా మనం మనకు తెలియకుండానే చెడగొట్టుకుంటాం. మీ శరీరంలో శక్తి స్థాయి అధికంగా ఉంటే ఈ విశ్వంలో మన చుట్టూ ఉండే ఎన్నో రికార్డ్స్ని మీరు యాక్సెస్ చేయవచ్చు. జస్ట్ మీరు మీ థాట్ ప్రాసెస్ని అలా యూనివర్స్లోకి విడిచిపెడితే చాలు, ఆటోమేటిక్గా దానికి సంబంధించిన ఆన్సర్ మీ మైండ్లో పాపప్ అవుతుంది. మీకు ఇదివరకే ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటుంది కూడా. కావాలంటే ఒకసారి బ్యాక్ చెక్ చేసుకోండి. అయితే ఈ శక్తి స్థాయిని శరీరంలో ఎలా ప్యూరిఫై చేసి మన జీవితంలో పనికొచ్చే అంశంగా మారుస్తాము అనేది ఇప్పుడు చూద్దాం. మనం బాగా అలసిపోయి స్నానం చేసినప్పుడు మళ్ళీ శరీరంలో శక్తి సమతుల్యం చేయబడుతుంది. మన శరీరం పంచభూతాలతో నిర్మితమై ఉంటుంది. పంచభూతాలలో నీరు కూడా ఒకటి. దాంతో మనం మానసిక మరియు శారీరక శక్తులను సమతుల్యం చేస్తున్నాం. ఇంకా డీప్గా వెళితే సన్యాసులు, సాధువులు, యోగులు స్నానం చేసినప్పుడు శరీరానికి మట్టి పూసుకొని స్నానం చేస్తారు. ఎందుకంటే అది కూడా ఒక రకంగా పంచభూత శరీర శుద్ధిలో ఒక పాత్రను పోషిస్తుంది. శరీరంలో శక్తి స్థాయిని చెడనివ్వకుండా అధిక మొత్తంలో శరీరంలో శక్తి స్థాయిని నిలబెట్టడానికి అగ్ని మరియు వాయు శుద్ధి కూడా చేస్తారు. ఒక సాధారణ వ్యక్తిగా తల నుండి పాదాల వరకు రోజుకు కనీసం రెండుసార్లు స్నానం చేయండి. అది మీకు తెలియకుండానే ఒక అద్భుతమైన మార్పుని మీలో తీసుకొస్తుంది. చక్కని నిద్రను అందించడంతో పాటుగా మీ థాట్ ప్రాసెస్లో అది ఒక మార్పును తీసుకువస్తుంది.